Hi hello welcome to my channel. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండింటిని అమలు చేయడం జరిగింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఈరోజు సచివాలయంలోని తన ఛాంబర్లోకి వెళ్ళిన అనంతరం మహాలక్ష్మి స్కీమ్ మీద అయితే సంతకం చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలను ఇవ్వబోతోంది. ఇప్పటికే ఈ పథకాన్ని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది. కాకపోతే అక్కడి ప్రభుత్వం మహిళలకు నెలకు రెండు వేల రూపాయలు ఇస్తుంది. ఇక్కడి ప్రభుత్వం దాన్ని ఇరవై ఐదు వందలకు పెంచింది. ఇప్పటికైతే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను అయితే ఖరారు చేసింది. అలాగే ఏ డాక్యుమెంట్స్ అనేవి సమర్పించాలో కూడా ఇచ్చింది. అవి ఇప్పుడు మనం ఒకసారి చూసుకున్నట్లయితే, మొదటగా ఈ పథకాన్ని అప్లై చేయాలి అంటే తెలంగాణ మహిళ అయ్యే ఉండాలి, అలాగే పెళ్ళి అయ్యి ఉండాలి, మహిళ యొక్క వయసు పద్దెనిమిది నుంచి యాభై ఐదు మధ్య ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే ఎక్కువ ఉన్నా లేదా తక్కువ ఉన్నా ఈ పథకం అయితే వర్తించదు. అలాగే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో ఆమె ఇంటి యజమానురాలై ఉండాలి. ఒక రేషన్ కార్డుపై ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మహిళ రెండు లక్షల లోపు ఆదాయం అయితే కలిగి ఉండాలి. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు, పెళ్లి చేసుకొని ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికేట్, రెండు లక్షల లోపు ఆదాయం అయితే చూపించాల్సి ఉంటుంది. అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కంప్లీట్గా చూపించాలి, అప్లోడ్ చేయాలి కాబట్టి. అలాగే భర్త యొక్క ఆధార్ కార్డు, ఎవరైతే మహిళ పెళ్లి చేసుకుంటారో ఆ మహిళ యొక్క భర్త ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఒక మొబైల్ నెంబర్, క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు బ్యాంకు పాస్బుక్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది పూర్తిగా ఓటీపీ ప్రాసెస్ ద్వారా జరుగుతుంది కాబట్టి మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా తనదే ఉండాలి. సో ఇది త్వరలో అమలు కాబోతుంది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు ఉంటే వెంటనే చేసుకోండి. అలాగే బ్యాంకు పాస్బుక్ కనుక లేనట్లయితే వెంటనే ఏదైనా బ్యాంకుకి వెళ్ళి కొత్త పాస్బుక్ లేదా జీరో అకౌంట్ అయితే తీసుకోండి. సో ఇది ఆల్రెడీ సంతకాలు అనేవి జరిగినాయి కాబట్టి ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు కాబట్టి మీరు వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే ఇప్పుడే చేసేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you friends.